చూసారా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో అయితే తీసాం కదా. చూడండి అక్కడ ఏమేమి ఆయనకి నైవేద్యంగా చేశారో చూపిస్తారండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి, నిజంగా మనకున్నంతలో ఆ దేవుడు చూసారా. ఫస్ట్ పులిహోర అండ్ కేసరి స్వీటు, కేసరి, పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి అండ్ మళ్ళీ కేసరి చూపిస్తున్నా, రసం, సాంబారు, వంకాయ కర్రీ, వంకాయ కర్రీ, సాంబారు, వైట్ రైసు, ఇది వచ్చి ఏంటి దొండకాయ, దొండకాయ ఫ్రై, వెజిటేబుల్ రైసు, పెరుగు. అది స్వామివారికి అయితే ఐటమ్స్ చేసి అన్నదానం అయితే చేస్తున్నారు. మా తమ్ముడు వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఫ్రెండ్స్ అందరము. ఎందుకంటే నిజంగా ఆ దేవుడికి చేయాలి అంటే అందరికీ పది మందికి అన్నదానం చేస్తే చాలా మంచిది. మనకున్నంతలో మనం నలుగురికి పెట్టాలి. పెడితే వాళ్ళు భోజనం చేసి వాళ్ళ నిండు మనసుతో దీవించి అన్నదాత సుఖీభవో అని దీవిస్తే నిజంగా మనకి చాలా సంతోషంగా ఉంటుంది. ఒకరి ఆకలి తీరవటం అంటే చూసారా. మేము కూడా ఆ స్వామివారి దైవాన మన ఛానల్ అయితే మంచిగా నడుస్తుంది. నేను కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ మీ అందరి ఫ్యామిలీస్ కూడా బాగుండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఆ స్వామివారి దైవాన మన ఛానల్ అయితే మోనిటేషన్ అయింది. ఇంకా మనం మనీ అయితే తీసుకోలేదు. ఇలానే మంచిగా రన్ అవుతుంటే మీ అందరి తరపున కూడా స్వామివారికి అయితే మనము కూడా ఇలానే అన్నదాన కార్యక్రమం అయితే చేస్తాము.
మీ అందరి పేరు పేరున ఆ అన్నదాన కార్యక్రమం కూడా మీకు కూడా వర్తిస్తుంది. అందరి పేరు మీద పూజ జరిపించి, అంటే ఒక్కొక్కరి పేరు అయితే చెప్పలేను కానీ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అని చెప్పి స్వామివారికి అన్నదానం చేయాలి అనుకుంటున్నాం. మనకి యూట్యూబ్ నుంచి మనీ వస్తే. మీకేమనిపించింది ఇదంతా చూసి? మీ మనసుకి బాగా అనిపించుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై బోలో గణేష్ మహారాజుకి అని చెప్పి అనండి. ఎందుకంటే ఫస్ట్ పూజ స్వామి వారికి అయితే చేయాలి. ఆ స్వామి వారికి చేసిన తరువాత మనము ఏ పూజ అయినా చేసుకోవాలి. మనకి చవితి రోజు చందమామని చూడకూడదు అని అంటారు కదా, చూస్తే కష్టాల పాలవుతామని. అలా దేనికి అంటారు మీకు కానీ తెలిస్తే అది కూడా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా చాలామందే వచ్చారు అన్నదానం అక్కడ ముత్తుకూరులో. అంటే ఫ్యాక్టరీలు అవి పడున్నాయని చెప్పి కోర్టులో ఉంటారు కదా, మొత్తం చాలా చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మనం చేసింది మిగలకుండా అండ్ సరిపోకుండా రెండు ఉండాల, బ్యాలెన్స్ అనేటివి రెండు ఉంటేనే, అంటే సాలకుండా వచ్చేసినా బాధే, మిగిలిపోయినా బాధే. కానీ ఆ రోజైతే కరెక్ట్గా సరిపోయింది. నిజంగా చాలా సంతోషం అనిపించింది. చూసారు కదా, పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అమ్మవారి పేరైతే నేను చెప్పట్లేదు, మీరు ఎప్పుడైనా చూసుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చూడండి మళ్ళీ ఎంత పొడుగ్గా ఉందో క్యూ. మనం కూడా పోయా, నేను కూడా పోయా పెట్టించుకొని. ఆకలి అయితే అప్పటికే పొట్టలో ఎలుకలు పరిగిస్తున్నాయి. నేను లైన్లో వెళ్ళి స్వామి స్వామివారి ప్రసాదం లడ్డు మూడు కేజీల లడ్డు అయితే తీసుకొని అన్నదానంలో కార్యక్రమంలో అయితే పెడుతున్నారు. చూసారు కదా, ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొని మీకైతే చూపిస్తున్నాను. చూడండి, నాకైతే చాలా సంతోషం అనిపించింది నిజంగా.
చూసారు కదా, ఇప్పుడు దొండకాయ ఫ్రై కాడికి వచ్చాం. వెజిటేబుల్ రైస్, పచ్చడి, వంకాయ కర్రీ, పెరుగు అన్నీ వేసేసుకొని వైట్ రైస్, సాంబారు అన్నీ మీకు చూపించాలని అన్నీ ఒకేసారి అయితే నేనైతే ప్లేట్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ తిని తిని పెట్టించుకోవచ్చు. మామూలుగా అయితే నేను అలానే పెట్టించుకుంటాను, కానీ మీకు చూపించాలి కదా అని మొత్తం ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అన్నీ మీకు పెట్టి చూపిస్తున్నాను. సరే చూడండి అవి ఐటమ్స్ మొత్తం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.